మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో సినీ ఫక్కీలో ఆటో చోరీకి గురైన ఘటన చోటు చేసుకుంది. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని రైల్వే స్టేషన్ రోడ్డులో స్టెన్లి మోడల్ స్కూల్ ఎదుట తమ పిల్లలను స్కూల్లో దించి బుక్స్ కొనేందుకు వెళ్లిన ఆటో డ్రైవర్ బయటకు వచ్చి చూసేసరికి ఆటో కనిపించకపోవడంతో తీవ్ర ఆందోళనకు గురయ్యారు. అక్కడున్నటువంటి సీసీ టీవీ ఫుటేజీని గమనిస్తే ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు ఆటోను తీసుకెళ్తున్న దృశ్యాలు అక్కడ కనిపించాయి. ఈ విషయమై స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు ఆటో కోల్పోయినటువంటి ముడావత్ రవి వెల్లడించారు.